కాళ్ళ పారాణికి వధువుకి అత్యంత అవినాభావ సంబంధం ఉంది. గోరింటాకుకి అంటే ఇది ఎరుపు రంగుకి ప్రతీక అన్నమాట. ఎరుపు శుభానికి ప్రతీక. అందుకని మనకి Parani అనేది ప్రప్రథమంగా చోటు చేసుకుంటుంది ఈ పెళ్ళిళ్ళ హడావిడిలో. అయితే దీన్ని వధు వరుడు కూడా పెట్టుకున్నప్పటికీ కానీ ఎక్కువ శాతం మనకి వధువుకే ప్రయారిటీ అనేది ఇస్తారు. అయితే ఈ కాళ్ళ Parani ఎందుకు పెట్టుకోవాలి, చేతులకి గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అంటే కనుక అంటే మూడు రకాలుగా మనం చెప్పుకుందాము. ఒకటి మనకి శాస్త్రపరంగాను, రెండోది ఆయుర్వేద పరంగా అంటే ఆరోగ్యపరంగా చూద్దాము. ఇంకొకటి ఏంటంటే ఇంకెలాగ తెలిసిందే కదా అని అందం పరంగా, పెళ్లి కూతురు మరింత అందంగా కనబడడానికి. అయితే ఇప్పుడు శాస్త్రపరంగా మనము ఎందుకు పాదాలకి పెడతారు అంటే కనుక పాదాలు భూమిని తాకుతూ ఉంటాయి. భూమిని ఎప్పుడైతే తాకుతూ ఉన్నాయో ఆ Parani భూమాతకు చాలా ఇష్టమైనది. ప్రప్రథమంగా కాళ్ళ నుంచి మొదలుపెట్టినట్టయితే కనుక ఈ Parani పెట్టడంలో మనకి ఆంతర్యం ఏంటంటే ఆరోగ్యపరంగాను శాస్త్రపరంగాను భూమాతకు చాలా ఇష్టమైనది అని చెప్పడం అయింది. అయితే మరి ఈ Parani పెట్టే దాంట్లో రకరకాల ఇవి కూడా వచ్చేసాయంటే శాస్త్రపరంగా గోరింటాకు పెట్టేవాళ్ళు. గోరింటాకు ఎందుకు పెట్టేవారు అంటే కనుక మొదటిది ఆ వధువుకి దిష్టి తగలకుండా ఉండడం కోసం అనేది ఒక పద్ధతి అయితే కనుక ఎరుపు శుభసూచకం కాబట్టి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఈ అమ్మాయి ఎటువంటి నరదృష్టి తగలకుండా పదహారు రోజుల పండగ వరకు ఈ అమ్మాయిని చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ బాగుందని ఇలాగ రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంటారు, దిష్టి పెట్టేవాళ్ళు ఉంటారు. అది పోగొట్టుకోవడం కోసం అనేది గోరింటాకుని ప్రప్రథమంగా వాడుతున్నారు.